ఒక హౌస్ వైఫ్ YouTube start చేసి ఇంట్లో ఖాళీగా ఉండకుండా తను చేసే కుకింగ్ వీడియోస్, అలాగే ఫన్నీ వీడియోస్, సాంగ్స్ ఇవన్నీ కూడా అవమానాన్ని తెచ్చిపెట్టాయంట. నాకు తెలియక అడుగుతాను, మగాడు ఏ పని చేసినా కానీ, అది ఎంత దరిద్రపైన పని చేసినా కానీ వాడు మగాడ్రా అంటాడు.
నా
అదే ఆడది తన సొంతంగా ఏదో ఒక చిన్న పని చేసుకున్నా కానీ బాబోయ్ ఆవిడ అలాంటిది ఇలాంటిది ఇలా తలవంపులు తెచ్చింది అని చెప్పి మాట్లాడతారు.
తన
ఇది అక్కడ జనాల నోటికి హద్దు అదుపు ఏది ఉండదు.
ఇక్కడ
ఒకవేళ దానికి మనం కళ్ళెం వేద్దామన్నా కానీ వాళ్ళ నోటికి వచ్చే మాటలకి మన మనసు బాధపడాల్సిందే కానీ మనం ఎంత చెప్పినా వాళ్ళకి అర్థం కాదు.
ఏం
కూడా టయానికి చేసుకుని సైలెంట్గా కూర్చొని తినే అంత ఓపిక ఉంది, అలాగే స్తోమత కూడా మాకు. మీకు ఇంకో విషయం తెలుసా?
ఉంది.
తెలిసే ఉంటుందిలేండి, మీరు కూడా సబ్స్క్రైబర్సే కదా. యూట్యూబ్ ఓపెన్ చేయంగానే ఎవరి వీడియోస్ ఎక్కువగా వస్తున్నాయి? మా ఫోజీ వాళ్ళ వీడియోసే ఎక్కువ వస్తుంది. నిజం చెప్పాలి అంటే ఆర్మీలో వర్క్ చేసే అతని కంటే తన వైఫే YouTube start చేసి ఎక్కువ మనీ ఎర్న్ చేస్తుంది.
ఉన్నాయి.
ఆ విషయం మీకు తెలుసా?
ఒక
అనే ముందు మనమేంటి అని ఆలోచించి మాట్లాడండి.